గులాబీ అధినేతకు అధికారం పోయాక దెబ్బ మీద దెబ్బలు తగిలాయి. అన్నింటికన్నా ముఖ్యంగా ఆయన కూతురు జైలు పాలు కావడంతో తీవ్రమైన మానసిక క్షోభకు గురయ్యారు. ఈ క్రమంలో ఆలస్యంగానైనా కవిత బెయిల్ మీద రావడంతో కేసీఆర్ ఇప్పుడు కొత్త ఉత్సాహంలో కనిపిస్తున్నారట. ఇప్పటిదాకా నిర్లిప్తంగా ఉన్న కేసీఆర్ ఇకపై నూతన ఉత్తేజంతో పార్టీని మళ్లీ గాడిలో పెట్టేలా ప్లాన్ చేస్తున్నారట. అంతకన్నా ముఖ్యంగా అటు కవిత రాజకీయ భవిష్యత్తు దెబ్బతినకుండా పక్కడబందీగా అడుగులు వేస్తున్నారట. మరి ఆ వివరాలేంటి?
ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత బెయిల్పై జైలు నుంచి బయటకొచ్చారు. దాదాపు 5.5 నెలల పాటు ఆమె ఢిల్లీలోని తీహార్ జైల్లో గడిపారు. ఆమె హైదరాబాద్ చేరుకున్న మరుసటి రోజే ఎర్రవల్లిలో ఉన్న ఫామ్ హౌస్కు వెళ్లారు. ఫామ్ హౌస్లో తండ్రికి పాదనమస్కారం చేసి చేతిని ముద్దాడారు. కొన్ని నెలల పాటు కూతురు జైల్లో ఉండటంతో తల్లడిల్లిపోయిన కేసీఆర్ ఆమెని చూడగానే తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఆప్యాయంగా దగ్గరికి తీసుకుని హత్తుకున్నారు. కూతురుని చాలా రోజుల తర్వాత చూసిన ఆనందం ఆయన ముఖంలో కనిపించింది. కవిత అడుగుపెట్టడంతో ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కోలాహలంగా మారింది. కవితకు ఎర్రవెల్లి గ్రామస్తులు ఘనంగా స్వాగతం పలికారు. సంప్రదాయంగా దిష్టి తీసి లోనికి తీసుకువెళ్లారు. కవిత ఓ 10 రోజుల పాటు ఫామ్ హౌస్లోనే ఉండి విశ్రాంతి తీసుకుంటారని బీఆర్ఎస్ వర్గాలు తెలిపాయి. అంతేకాదు, కేసుకు సంబంధించి కవిత రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి తండ్రి నుంచి మార్గదర్శనం తీసుకోవటం కూడా కవిత ముందున్న లక్ష్యాలుగా పేర్కొంటున్నారు. మొత్తానికి సుదీర్ఘ న్యాయ పోరాటం తర్వాత కవిత బెయిల్పై విడుదల కావడంతో బీఆర్ఎస్ శ్రేణుల్లో సంతోషం వ్యక్తమవుతోంది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 8 నెలలు కావస్తోంది. ఓవైపు నిరుద్యోగ సమస్య, రైతు సమస్యలపై నిరసనలు తెలుపుతున్నారు గులాబీ శ్రేణులు. అయితే పార్టీ అధినేత కేసీఆర్ మాత్రం కవిత జైలుకు వెళ్లటంతో కామ్గా ఉండిపోయారు. కానీ రాజకీయ చాణక్యుడిగా పేరున్న కేసీఆర్ ప్రతి అడుగులోనూ రాజకీయమే ఉంటుందంటే అతిశయోక్తి కాదు. పబ్లిక్ లైఫ్లోకి వచ్చిన తర్వాత కుటుంబ వ్యవహారాలు కూడా రాజకీయాలతో ముడిపడి ఉంటాయి కాబట్టి కవిత కేసు, ఆమె అరెస్టు విషయాల్లో చాలా సంయమనం పాటించారు కేసీఆర్. కనీసం ఒక్కసారి కూడా ఆమెను పరామర్శించేందుకు ఢిల్లీ వెళ్లలేదు. అంతేకాదు, ఆ కేసు గురించి ఎక్కడా పెద్దగా మాట్లాడలేదు కూడా. వీలైనంతవరకు తన కుమార్తె జైల్లో ఉందన్న సంగతి తనకు తెలియనట్లుగానే వ్యవహరించారు. ఒకట్రెండు సందర్భాల్లో పార్టీ అంతర్గత సమావేశాల్లో మాత్రం తాను రగులుతున్న అగ్నిపర్వతంలా ఉన్నానని చెప్పుకున్నారు. కవిత బెయిల్ విషయంలో కేసీఆర్ జాగ్రత్తగా వ్యవహరించారు. కీలకమైన న్యాయ నిపుణులతో మాట్లాడటానికి హరీష్ రావు, కేటీఆర్ బృందాన్ని పదే పదే ఢిల్లీకి పంపించారు. ఎట్టకేలకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయటంతో కేసీఆర్ శ్రమ ఫలించినట్లయింది. దానికి తోడు కూతురు ఇమేజ్ పెరిగేలా పలు కీలకమైన ఎత్తుగడలు రచించారు కేసీఆర్. ఎయిర్పోర్టు నుంచి భారీగా స్వాగత సత్కారాలను ఏర్పాటు చేయించారు. కవిత రాజకీయ భవిష్యత్తుకు ఉపయోగపడేలా, కవిత కవరేజీని మీడియాలో వచ్చేలా పక్కా ప్లానింగ్తో వ్యవహరించారన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి.
సాయంత్రం ఇంటి వద్ద కవితను కలవకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. తాను హాజరైతే మీడియా అంతా కవితను వదిలి తనను ఫోకస్ చేస్తారని కేసీఆర్కు తెలుసు. అందుకే అక్కడికి తాను వెళ్లకుండా తెల్లవారి ఫామ్ హౌజ్లో కలవడంతో మరో రోజు మీడియాలో ప్రముఖ వార్త అవుతుందనే ఉద్దేశంతో కవిత తప్ప కేటీఆర్, హరీష్ రావులు కూడా మాట్లాడకుండా జాగ్రత్తలు తీసుకోవటం వ్యూహంలో భాగమే అంటున్నారు. తాను మాట్లాడకుండా కవితతోనే మాట్లాడించటం ఇమేజ్ని క్రియేట్ చేయటంలో భాగమేనని అంటున్నారు. మొత్తంగా కూతురు జైలు జీవితాన్ని రాజకీయంగా ఉపయోగపడేలా, ఆమె భవిష్యత్తును మరింత సుస్థిరం చేసేలా కేసీఆర్ ప్రణాళికలు వేసినట్లుగా అర్థం చేసుకోవచ్చంటున్నారు రాజకీయ నిపుణులు. దానికి తోడు కవిత రాకతో పార్టీ నిర్మాణం, ప్రభుత్వంపై పోరాటాల మీద కేసీఆర్ ఫోకస్ చేసే అవకాశాలున్నాయంటున్నారు. మరి కేసీఆర్ ఫోకస్ ఎలా ఉంటుంది, ఏ మేరకు ఫలితాలనిస్తుంది అనేది రానున్న రోజుల్లో తేలిపోతుంది.